కనుక అభివృద్ధి కొరకు మనం అందరం కలిసి రావాలి. చూడండి, ప్రెసిడెంట్ ఒబామా అమెరికాలో హిలరీ క్లింటన్ రెండు వేల ఎనిమిదిలో ఘోరంగా తిట్టుకున్నారు. అతి నేరో మెజారిటీతో ఒబామా గెలిచారు. ఎలక్షన్ అయిన తర్వాత నేను ఒబామాకు మద్దతు ఇచ్చాను, మీరు చూశారు అప్పుడు. ఆ తర్వాత నేను ఒబామాకి ఇచ్చిన సలహా ఏంటి? హిలరీ క్లింటన్ని సెక్రటరీ ఆఫ్ స్టేట్ చేయండి, కలిసి పని చేయండి, రాజకీయాలు అయిపోయాయి. అదే ఇప్పుడు నేను చేస్తున్నాను అందరికి ఇచ్చిన సలహా. అలాగే ఈ గ్లోబల్ పీస్ ఎకనామిక్ సమిట్కి మా ఖర్చులతో లాస్ ఏంజలస్ వచ్చి అటెండ్ అయితే నలభై ఐదు రోజులే ఉంది. అయినప్పటికీ అనేక మంది బిలియనేర్లు, ఇన్వెస్టర్లు కల్పిస్తా. చూడండి, revanth reddy గారు ఈరోజు వచ్చారు తిరిగి. పది రోజులు విదేశాలు వెళ్ళి ఖాళీ చేతులతో తిరిగి వచ్చారు. ఏ కంపెనీలైనా అమెజాన్ కానీ, మైక్రోసాఫ్ట్ కానీ, వందల IT కంపెనీలు కానీ, రియల్ ఎస్టేట్ కంపెనీలు కానీ, ప్రపంచంలో అమెరికాలో ఇన్ని కంపెనీలు ఉన్నాయి. ఆయన తిరిగి వచ్చారు. కానీ ఏమైనా ఇన్వెస్ట్మెంట్స్ వచ్చాయా అంటే లేదు. అప్పులు తీర్చడానికి, లక్షల ఉద్యోగాలు తీసుకురావడానికి, వారిచ్చిన గ్యారంటీలు నెరవేర్చడానికి లీ మెరిడియన్ ఢిల్లీ హోటల్లో కాంగ్రెస్ లీడరు మల్లు రవి గారు, బీఆర్ఎస్ ఎంపీ లీడర్ రవిచంద్ర గారు అన్నారు, పాల్ గారు మీరు ఎన్నో ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చారు, ఇప్పుడు కూడా అలాగే ఇన్వెస్ట్మెంట్ తెండి అని. నేనేం చెప్పానంటే, ముఖ్యమంత్రులు నాతో వస్తానన్నారు revanth reddy గారు, అనేక మీటింగులు పెట్టాను. Amazon C E O Jeff Bezos, Elon Musk C E O owner Tesla, అనేక కంపెనీలకు ఓనర్. మనం కలుద్దాం, వన్ వీక్ ఆస్టిన్ వెళ్దాం, శాన్ అంటోనియో వెళ్దాం, డాలస్ వెళ్దాం, న్యూయార్క్ వెళ్దాం, లాస్ ఏంజలస్ వెళ్దాం, బే ఏరియా వెళ్దాం అని మాట ఇచ్చి జనవరి నుండి ఇప్పుడు వరకు రాలే. ఇప్పుడు ఆయనకు అర్థమైంది, ఇంకెన్ని ట్రిప్లు వేసినా రాజకీయ నాయకులు ఎవరు నమ్మట్లేదు. కౌన్సిలర్ని కలుస్తున్నారు. కౌన్సిలర్ అంటే రెండు వందల దేశాల్లో రెండు వందల అంబాసిడర్లు ఉంటారు, రెండు వేల మంది కౌన్సిలర్లు. కౌన్సిలర్స్ కౌన్సిలర్స్ డిసైడ్ చేయరు investments, presidents prime ministers decide చేస్తారు. రెండు వేల ఎనిమిది వందల తొంభై ఒకటి world's richest Forbes billionaires decide చేస్తారు. Hollywood main actors, directors, producers మద్దతు నాకుంది, మీకు తెలుసు, మీరు చూస్తారు.